Hello friends, welcome back to my channel. మనం ఈరోజు మంచి మాట చూసుకుందాం ఫ్రెండ్స్. అదేమిటంటే, దేవుడు ఎప్పుడు గుర్తొస్తాడంటే, ఓ పాతిక అంతస్తుల భవనాన్ని నిర్మిస్తున్నారు. ఇరవై ఐదో అంతస్తు మీద సూపర్వైజర్ ఉన్నాడు. కింద కార్మికుడు కూడా ఉన్నాడు. పైనుంచి ఎంత పిలిచినా అతడు పలకడం లేదు. దీంతో అలా అయినా తల పైకెత్తి చూస్తాడన్న ఉద్దేశంతో జేబులోంచి ఓ పది రూపాయల నోటు విసిరాడు. కింద పడిన కరెన్సీని చూ తీసి జేబులో పెట్టుకున్నాడు, కానీ పైకి చూడలేదు. ఈసారి వంద రూపాయల నోటు విసిరాడు, అయినా స్పందన లేదు. దీంతో ఓ చిన్న రాయి విసిరాడు. అది కాస్త వెళ్ళి నెత్తికి తగిలింది. అప్పుడు తల పైకెత్తాడు. ఈ కథంతా చెప్పిన స్వామీజీ, ఇందులో నీ నీతి ఏమిటో తెలుసా అని అడిగాడు. ఎవరూ చెప్పలేకపోయారు. మళ్ళీ తనే అందుకున్నాడు. వరాలు ఇచ్చినప్పుడు మనం దేవుడిని పట్టించుకోం, కష్టాలు ఎదురైనప్పుడే పైకి చూస్తాము. దీంట్లో నీతి ఏమిటంటే తెలుసా ఫ్రెండ్స్, మనము కష్టాలు వచ్చినప్పుడే దేవుని గుర్తు చేసుకుంటాం. అవును కదా ఫ్రెండ్స్, ఇది నిజం కదా ఫ్రెండ్స్. మీ కనుక ఈ మంచి మాట నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.